ఏదో ఎకరం పొలం అనుకోండి, మిరప నాటుతున్నారు. మిరప నాటడానికంటే ఒక 15 రోజుల ముందే 3 వరుసల జొన్న సజ్జ వేయాలి బార్డర్లో మిరప నాటడానికి. ఇక మిరపకు బోజలు తయారు చేస్తారు, బోజలు కొట్టారు, ఇవన్నీ మిరప బోజలు. ఇది కూడా 2.5 అడుగులు అలా పెడతారు, 3 అడుగులు, 2.5 అడుగులు. 15 రోజుల ముందు బార్డర్ జొన్న సజ్జ, జొన్న కలిపి రెండు కలిపి వేసినా పర్వాలేదు. ఎంత అవుతుందంటే జొన్నలు ఒక 2 kgs, సజ్జలు ఒక ½ kg. మిరప నాటిన తర్వాత బోజలు, ఈ బోజల మీద ఇగో ఈడ మిరప నాటుతున్నారు. ఇవి మిరప నాటారు. మిరప నాటేటప్పుడు పొడి చేసిన ఘనజీవామృతం వేస్తూ మిరప నాటమని చెప్పాను. నారును బీజామృతంలో వేర్లను ముంచి నాటుకోవాలి. నాటే రోజే, ఈ మిరప నాటే రోజే రెండు మిరప మొక్కల మధ్యలో ప్రతిదానికి ఇక ఇవంతా ఈ ఫీల్డ్ మొత్తము మిరప, రెండు మిరప మొక్క మధ్యలో ఇవి రావాల్సిందే. ఉల్లి, ముల్లంగి, బంతి, ధనియాలు, ఉల్లి, ముల్లంగి, బంతి, ధనియాలు, ఉల్లి, ముల్లంగి, బంతి, ధనియాలు. చుట్టూ కంపల్సరీగా జొన్న సద్ద రావాలి. అక్కడక్కడ ఎకరానికి 10 ఆముదం మొక్కలు పెట్టాలి. ఇంకా నువ్వు జొన్న సద్దలో తీగజాతి కూరగాయలు కలిపి బార్డర్లో ఈ జొన్న సద్దలలో కొన్ని విత్తనాలు కలిపేస్తే అక్కడ ఒకటి అక్కడ ఒకటి పట్టుకోవాలి, అవి మల్చింగ్గా పనిచేస్తాయి. ఇవి అంతర పంటలండి, మిరపలో ఉండాల్సినవి అంతర పంటలు ఇవి. ఇక అప్పుడు మీకు మెయిన్గా ఇవి చేయడం మూలాన ఉల్లి, ధనియాలు, ముల్లంగి, బంతి పై ముడత, త్రిప్సు, తామర పురుగులు రావు, దరి చేరవు. ఒకవేళ అవి వస్తే దానికి కంట్రోల్ ఉంది, దానికి కంట్రోల్ ఉంది. ఏం కొట్టాలి? ముందు వేప గింజల కషాయం కొట్టాలి.
నాటిన 10 రోజులకు వేపగింజల కషాయం కొట్టాలి. 10 రోజుల తర్వాత మళ్ళీ 15 రోజులకు, అంటే 10 రోజుల 5 రోజుల గ్యాప్ తోటే ఉల్లిగడ్డల కషాయం కొట్టాలి. మళ్ళీ 20 రోజులకు చాప బెల్లం ద్రావణం కొట్టాలి. ఇది బాగా సెన్సిటివ్ క్రాప్ కాబట్టి. మళ్ళీ 25 రోజులకు దశపర్ణి కషాయం కొట్టాలి. 30 రోజులకు బవేరియా బాసియానా, వర్టిసిలియం ప్లస్ మెటారైజియం ఈ 3 కలిపి కొట్టాలి. మళ్ళీ 30 రోజుల తర్వాత మళ్ళా 35 రోజులకు మళ్ళీ వేప గింజల కషాయం, ఉల్లిగడ్డల కషాయం, చేప బెల్లం ఈ సీక్వెన్స్లో మళ్ళీ పంట ఎన్ని రోజులకు కోస్తారు అనగా పండ్లు పండినాయి ఫస్ట్ పిక్కింగ్ అయ్యే వరకు దీన్ని కొట్టాలి, తర్వాత ఆపేయాలి. మన మిరప మీద ఎలాంటి విషాలు రావు, ఎక్సలెంట్ కలర్ వస్తుంది. వాళ్ళ పిక్కింగ్ కంటే 2 పిక్కింగులు మనవి ఎక్కువ వస్తాయి. ఇది మిరపలో చెయ్యాలి కంపల్సరీ. అంతర పంటలు అన్నీ కెమికల్లో లేనిది ఎటు చూసినా మిరప అంటే మిరపనే ఉంటుంది, పత్తి అంటే పత్తి ఉంటుంది. మనది అట్లా ఉండొద్దు, దానికి భిన్నంగా ఉండాలి. ఆ మధ్యలో నీలి రంగు పల్లాలు పెట్టాలి. నీలి రంగు పల్లాలు ఒక 30 పెట్టాలి ఎకరాకి. లింగాకర్షక బుట్టలు కూడా, ఎందుకంటే మిరప మీద పొగాకు లద్దె పురుగు బాగా వస్తుంది. లింగాకర్షక బుట్టలు 8 పెట్టాలి పొగాకు లద్దె పురుగుకు సంబంధించింది. ఇంకా తోటలలో ఎన్ని రకాలన్నా మీరు వేసుకోవచ్చు. అరటి తోటలు ఉన్నాయి, అల్లం వేసుకోండి, పసుపు వేసుకోండి, దుంపజాతి వేసుకోండి. ఇది చాలా ముఖ్యమండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.